Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రతి ఉదయం దేవునితో సమయం అనేటువంటి కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి నా ప్రియులందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి ఒక చిన్న లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. నిర్గమకాండం 34వ అధ్యాయం 9వ వచనాన్ని నేను చదువుతాను. మీరు జాగ్రత్తగా ఆలకించగలరని సవినయంగా కోరుకుంటున్నాను. 34వ అధ్యాయం నిర్గమకాండం 9వ వచనం. ప్రభువా, నా మీద నీకు కటాక్షము కలిగిన ఎడల నా మనవి ఆలకించుము. దయచేసి నా ప్రభు మా మధ్యన ఉండి మాతో కూడా రావలెను. విన్నారా ప్రియులారా? ఈ మాటలో దైవజనుడైన మోషే ఇశ్రాయేలీల సర్వ సమాజంతో ఆయన రావాలనేటువంటి ఒక ఆశని, ఆకాంక్షని వెల్లడి చేస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. ప్రభువా, నీ కటాక్షము మా మీద రానివయ్యా. నీ కటాక్షం మా మీద వస్తే, నీ కనికరం మా మీద వస్తుందని మేము ఎలా తెలుసుకోవాలంటే, నీవు మా మధ్యలో ఉండాలి, మాతో కూడా నీవు రావాలి. మాతో వచ్చినప్పుడు, మాలో ఉన్నప్పుడు మా ఎడల జరిగేటువంటి కార్యాలను మేము కళ్ళారా చూడాలి. ఆ కార్యాలను కళ్ళారా చూసి కూడా మేము నీ సన్నిధిని ఆస్వాదించగలిగేటట్లుగా మేము నిన్ను గుర్తించగలుగుతామయ్యా అని దైవజనుడు మోషే తన యొక్క హృదయ ఆకాంక్షని దేవునికి తెలియజేస్తూ ప్రధానంగా కోరుకుంటున్నటువంటి మాట ఏమిటంటే, నీవు మాతో రావాలి, మాలో ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో ఉండాలి, మనలో ఉండాలి అనేటువంటి ఆలోచన చాలా గొప్పది. అందుకనే ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులతో ఒక మాట తెలియజేస్తున్నారు. నేను మీతో ఉంటాను, మీలో ఉంటాను అనేటువంటి మాట ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు పరిశుద్ధాత్మ గురించి తెలియజేసేటప్పుడు ఒక ఆదరణకరమైనటువంటి వచనాన్ని యేసు ప్రభు వారు తెలియజేస్తున్నారు. ఆదరణకర్త మీ మధ్యలోకి వచ్చినప్పుడు ఆయన మీతో ఉంటాడు, మీలో ఉంటాడు. ఇక్కడ మోషే కోరుతున్నటువంటి మాట కూడా అదే, నీవు మాతో ఉండాలి, మా మధ్యలో ఉండాలి, మాతో కూడా నువ్వు ఉండాలి అనేటువంటి విషయాన్ని మోషే గారు తన యొక్క హృదయ ఆకాంక్షని దేవునికి తెలియజేస్తూ విన్నవిస్తున్నటువంటి విన్నపాన్ని మనం ఇక్కడ గమనిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, దేవుడు మనతో ఉంటే, మన మధ్యలో ఉంటే జరిగేటువంటి ఆశ్చర్యమైనటువంటి కార్యాలు రెండింటిని నేను మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. దేవుడు మన మధ్యలో ఉంటే జరిగేటువంటి కార్యాలు ఏమిటి? మొదటిగా దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది, దేవుడు మన మధ్యలో ఉంటే అది ఎంతటి అగ్నిగుండమైనా కూడా ఆహ్లాదకరంగా మార్చబడుతుంది. ఎంతటి అగ్నిగుండమైనా కూడా ఆహ్లాదకరంగా మార్చబడుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, నెబుకద్నెజరు రాజు కాలంలో షడ్రక్, మేషక్, అబేద్నెగో అనేటువంటి ముగ్గురు వ్యక్తులు తాము నమ్మినటువంటి దేవుని కోసం ప్రాణం అర్పించడానికి కూడా వెనకాడనటువంటి వారుగా ఒక సాక్షి సమూహంగా నిలబడిపోయినారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ మాటని మనం గమనించినట్లయితే వారు రాజుతో విన్నవిస్తున్నటువంటి మాట, రాజా, నీవు మమ్మల్ని ఏమి చేస్తున్నను సరే, మమ్మల్ని చంపినను సరే, మేము చనిపోవడానికి సిద్ధంగా ఉన్నాం. మేము సేవిస్తున్న మా దేవుడు ఈ అగ్నిగుండములో నుంచి మమ్మల్ని తప్పించి రక్షించుటకు సమర్థుడు అని ఒక మంచి సాక్ష్యాన్ని దేవుని ఎడల పలకగలిగి ఉంటున్నారు. నెబుకద్నెజరు రాజు ఒక ప్రతిమను నిలబెట్టించి ప్రతివాడు ఈ ప్రతిమకి నమస్కారం చేయాలి, ఈ బొమ్మకు మొక్కని వాడు మరి మరణముకు తగినటువంటి పాత్రుడు అవుతాడు అనేటువంటి ఒక నియమాన్ని, శాసనాన్ని పుట్టించి ఆ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కడు కూడా విగ్రహారాధన జరిగేటట్లుగా ప్రోత్సహిస్తూ వచ్చాడు. కానీ షడ్రక్, మేషక్, అబేద్నెగోలు తాము నమ్మినటువంటి సిద్ధాంతాన్ని, తాము నమ్మినటువంటి దేవుణ్ణి ఎప్పుడు కూడా మర్చిపోకుండా మేము మా దేవుని తప్ప వేరొక దేవునికి మొక్కము, నమస్కారం చేయము అని చెప్పి తమ దేవాతి దేవుడైనటువంటి యేసయ్యకు, దేవునికి మొరపెడుతూ ప్రతిరోజు ప్రార్థన చేస్తూ వస్తున్నారు. ఈ సంగతి పక్కన ఉన్నటువంటి వాళ్ళు గమనించి రాజుకు తెలియజేసి రాజు ద్వారా వీరి మీద మరణ శాసనం అమలయ్యేటట్లుగా క్రియ జరిగిస్తూ వచ్చారు. ఏది ఏమైనా మొత్తం మీద ఈ షడ్రక్, మేషక్, అబేద్నెగోలను చంపాలనేటువంటి ఒక ఆలోచనతో రాజు ఒక శాసనాన్ని పుట్టించి అగ్నిగుండములో పడవేయబడతాడు, ఎవడైతే ఈ యొక్క ప్రతిమకు నమస్కారం చేయడో, ప్రతిమకు మొక్కడో వాడు అగ్నిగుండంలో వేయబడతాడు అని ఒక శాసనాన్ని పుట్టించిన తర్వాత షడ్రక్, మేషక్, అబేద్నెగోలు తాము నమ్మినటువంటి దేవునికి మొరపెడుతూ ప్రార్థన చేస్తూ ఉన్నారు.
ప్రియ దేవుని బిడ్డారా, ఆ యొక్క ప్రార్థనలో మనం గమనించినట్లయితే వారు దేవునికి మొరపెడుతూ ఉన్నప్పుడు షడ్రక్ మేషక్ అబేద్నెగోలను పిలిపించి, మీరు ఎందుకని ఆజ్ఞను అతిక్రమిస్తున్నారు? మీరు నిశ్చయంగా అగ్నిగుండానికి మీరు పాత్రులు అని రాజు వారిని ఉన్న పళంగా కట్టుకున్న బట్టల మీదే వారిని అగ్నిగుండములో వేస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. అక్కడ ఒక విచిత్రమైనటువంటి సంఘటన మనం గమనిస్తుంటాం. ఏమిటంటే, ఆ అగ్నిగుండంలో వేసేటప్పుడు వారికి బట్టలు కూడా తీయలేదంట, కట్టుకున్న వస్త్రాలు అలాగే ఉన్నాయి. వారికి సంకెళ్ళు వేశారు, బంధించారు, అగ్నిగుండంలో పడవేశారు. ఒక విచిత్రమైన అనుభవం ఏంటంటే, అగ్నిగుండములో వేయబడినటువంటి వారు కాలిపోలేదు కానీ, చనిపోలేదు కానీ, అగ్నిలో ఎవరైతే షడ్రక్ మేషకులు అబేద్నెగోలను పట్టుకొని వచ్చి అగ్నిలో వేశారో వేసినటువంటి వారు కాలిపోయారు. ఎంత విచిత్రమో చూడండి. అంటే ఆ అగ్నిగుండము రాజు ఆజ్ఞను చొప్పున ఏడంతల అధికముగా అగ్నిగుండం రగలడం ప్రారంభించబడిందట. అంటే ఏడంతల అగ్ని అక్కడ అగ్నిగుండంలో అమలవుతున్నప్పుడు ఈ అగ్నిగుండాన్ని బట్టి, ఆ వేడిని బట్టి ఎవరైతే షడ్రక్ మేషక్ అబేద్నెగోలను పట్టుకొని వచ్చి అగ్నిలో వేశారో వాళ్ళు కాలిపోయారు కానీ షడ్రక్ మేషక్ అబేద్నెగోలు కాలిపోలేదు. నెబుకద్నెజరు వాళ్ళ భవిష్యత్తు ఏమవుతుందో, వాళ్ళు ఎలా కాలిపోతున్నారో, వాళ్ళు కాలిపోతుంటే చూసి ఆనందించాలని అగ్నిగుండం వైపు చూస్తూ ఉన్నాడు. కానీ షడ్రక్ మేషక్ అబేద్నెగోలతో పాటు మరొక వ్యక్తి సంచరిస్తున్నట్లుగా రాజు గమనిస్తున్నాడు. ఇక్కడ దేవుని బిడ్డలారా, రాజు అంటున్నాడు తన యొక్క భటులతో, మంత్రులతో, ఒరే మనం ఎంతమందిని వేసాంరా, ముగ్గురినే కదా అంటే వాళ్ళందరూ అవునయ్యా ముగ్గురినే మనం వేసామంటున్నారు. కానీ నాకు నలుగురు కనపడుతున్నారు అగ్నిగుండంలో. ఆ నాలుగో వాని రూపం దేవదూతల రూపం వలె ఉంది అని దేవుని బిడ్డలారా సాక్ష్యం పలుకుతున్నాడు నెబుకద్నెజరు. ఒక విచిత్రం చూడండి దేవుని బిడ్డలారా, షడ్రక్ మేషక్ అబేద్నెగోలు ఆరాధిస్తున్నటువంటి దేవుడు అగ్నిగుండంలోకి వెళ్ళి వారి మధ్యలో సంచరించి అగ్నిగుండాన్ని ఆహ్లాదకరంగా మార్చిన నమ్మదగిన దేవుడు. అందుకని మత్తయి సువార్త 18వ అధ్యాయంలో రాయబడినటువంటి మాట ఏంటంటే, ఎక్కడ ఇద్దరు ముగ్గురు చేరి నా నామమును స్తుతిస్తారో వారి మధ్యన నేను ఉంటానని వాగ్దానం చేశాడు ఆయన. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా నామమును స్తుతిస్తారో వారి మధ్యలో నేను ఉంటాను.
ఇక్కడ షడ్రక్ మేషక్ అబేద్నెగోలు దేవుని సన్నిధిలో మొరపెట్టి ప్రార్థన చేస్తున్నారు. ప్రభువా, నీవు మమ్మల్ని తప్పించి రక్షించుటకు సమర్థుడైన దేవుడవు నీవు, నీవు నమ్మదగిన దేవుడవు గనుక మా యొక్క మనవిని విన్నావు, మా మధ్యలోకి దిగి వస్తున్నావు, మా మధ్యలోకి దిగి వచ్చి మా ప్రాణాన్ని నువ్వు కాపాడుతున్నావు అని విశ్వాసంతో షడ్రక్ మేషక్ అబేద్నెగోలు ప్రార్థన చేశారు. ఆ ప్రార్థన విన్నటువంటి దేవుడు వారి మధ్యలోకి దిగి వచ్చి ఏ హాని వాళ్ళకి తగలకుండా, చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఒక అగ్ని సెగ మనకు తగులుతుంటే మన యొక్క శరీరం వేడెక్కిపోతుంది. మంట మనకు తగిలితే మొదట వెంట్రుకలు కాలుతాయి, ఆ తర్వాత చర్మం కాలిపోతుంది. షడ్రక్ మేషక్ అబేద్నెగోలను రాజు ఆజ్ఞ చొప్పున బయటకు తీయండి అని చెప్పినప్పుడు, బయటకు తీసినప్పుడు వారి శరీరం కానీ వారి బట్టలు కానీ ఏ వాసన రాకుండా, అగ్ని వాసన రాకుండా, బూడిద వాసన రాకుండా వారు శ్రేష్ఠులుగా నిలబడి ఉన్నారని దేవుని యొక్క వాక్యంలో రాయబడింది. ప్రియ దేవుని బిడ్డలారా, మనం గమనించినట్లయితే ఎందుకు వారి వెంట్రుకలు కాలిపోలేదు? మరి వేయబడినటువంటి వాళ్ళు, వేసినటువంటి వారు చనిపోయారు కదా, అగ్నిలోకి వెళ్ళినటువంటి వారు ఎందుకు చనిపోలేదు అంటే వారు నమ్మినటువంటి దేవాతి దేవుడైనటువంటి వారు ఆరాధిస్తున్నటువంటి దైవం వారి మధ్యలోనికి వచ్చి వారి ప్రాణాలను కాపాడినారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున అదే రీతిగా మనము సేవిస్తున్నటువంటి మన దేవుడు మన మధ్యలో ఉంటే ఎంతటి అగ్ని లాంటి శోధనలైనా సరే, ఎంతటి అగ్ని లాంటి ఉపద్రవములైనా సరే వాటిని తప్పించి రక్షించుటకు శక్తి కలిగినటువంటి దేవుడు అయి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున అటువంటి ఆశీర్వాదకరమైనటువంటి అనుభవాల్లో మనం నడిపించబడాలి. మన కుటుంబంలో ఇద్దరు ఉంటున్నప్పుడు, ఆ ఇద్దరు కూర్చొని ప్రార్థన చేస్తున్నప్పుడు మనం అనుకోవాలి, ఇద్దరం కాదు ముగ్గురు ఉన్నామని. ముగ్గురు కూర్చొని ప్రార్థన చేస్తున్నప్పుడు మనం అనుకోవాలి, ముగ్గురము కాదు నలుగురము ఉన్నాం. ఎందుకంటే ఎక్కడ ఇద్దరు ముగ్గురు చేరి నా నామమును స్తుతిస్తారో వారి మధ్య నేను ఉంటానని సెలవిచ్చిన దేవాతి దేవుడు మన మధ్యలో ఉంటున్నాడు, మన కృపనిస్తున్నాడు. మన మధ్యలో ఉండి ఆయన మన మనవిని అంగీకరించడానికి ఆయన మనకు సమీపంగా ఉండి మన ప్రార్థన ఆలకిస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అటువంటి అనుభవాల్లో మనం నడిపించబడాలి. అందుకనే అది గమనించినటువంటి దైవజనుడు మోషే, ప్రభువా నీవు మాతో ఉండాలి, మా మధ్యలో ఉండాలి, మాకు తోడు నీవు రావాలి, నీ కటాక్షం మేము పొందుకోవాలి, నీ కనికరాన్ని పొందుకున్నట్లుగా మీ సన్నిధిని మాతో ఉంచి మీరు మాకు తోడుగా వచ్చి మా మధ్యలో ఉండాలయ్యా అని మోషే ప్రార్థన చేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకు మోషే ప్రార్థన చేస్తున్న రీతి అంటే దేవుని యొక్క విలువను గుర్తించి, దేవుడు వారితో ఉంటే ఇశ్రాయేలు ప్రజలతో ఉంటే ఇశ్రాయేలు ప్రజలకు జరిగేటువంటి కార్యాలు ఏమిటో అవన్నీ గ్రహించి దైవజనుడు మోషే ఒక శ్రేష్టమైనటువంటి ఆ మాట పలుకుతున్నాడు. దేవుడు ఈ రోజున మన మధ్యలో ఉంటే అగ్నిగుండం ఆహ్లాదకరంగా మార్చబడుతుంది. రెండో విషయం మేము గమనించినట్లయితే, ఎంతటి కరువు అయినా సరే తీర్చబడి సమృద్ధి అయినటువంటి అనుభవాల్లోకి మనం నడిపించబడతాం దేవుడు మన మధ్యలో ఉన్నప్పుడు. దేవుని బిడ్డలారా, కానాలో వివాహం జరిగింది కదా. ఆ వివాహంలో ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నారు కదా. యేసుక్రీస్తు ప్రభువారు మరి ఆ వివాహములోకి పిలువబడిన తర్వాత ఆ విందుకు పిలువబడినటువంటి వారందరికీ కూడా ఇంటి వారు ద్రాక్షారసం పోస్తూ ఉన్నారు. ద్రాక్షారసం పోస్తున్నప్పుడు ఆ ద్రాక్షారసం అయిపోయిన సంగతి ఆ ఇంటి యజమానికి తెలియపరచబడినప్పుడు ఇంటి యజమానుడు వచ్చి యేసు ప్రభు వారి తల్లితో బ్రతిమలాడుకుంటున్నాడు, అమ్మా మరి ఆయన ప్రభువు కదా, మరి ఆయన ఏమైనా అద్భుతమైనటువంటి కార్యం చేసి మరి ద్రాక్షారసం అయిపోయింది కాబట్టి మాకేమైనా చేతనైతే సహాయం చేయమని చెప్పు అని యేసు ప్రభు వారి తల్లిని అడుగుతున్నారు. యేసు ప్రభు వారి తల్లి చెప్తుంది, ఆయన మీతో చెప్పునది చేయండి అని. యేసు ప్రభు వారితో మరియ తల్లి ఏంటంటే మరియ మాట్లాడి, అయ్యా నువ్వు వీళ్ళకి సహాయం చేయాలంటే ద్రాక్షారసం అయిపోయింది అని చెప్పినప్పుడు ప్రభు అంటున్నాడు, నా సమయం ఇంకా రాలేదు కదమ్మా అని చెప్పి ప్రభువు తన యొక్క ఉద్దేశాన్ని చాటిన తర్వాత యేసు తల్లి ఏంటంటే మరియ అంటుంది, ఆయన మీతో చెప్పునది చేయండి. ఇప్పుడే దేవుని బిడ్డలారా, ఈ మాటను ఒకసారి మనం జాగ్రత్తగా ఆలోచన చేయాలి. ఎవరంటున్నారు ఈ మాట, ఆయన మీతో చెప్పునది చేయుడి అని? అంటే యేసు ప్రభు తల్లి అంటే మరియా ఆయన మీతో చెప్పునది చేయండి. వాస్తవానికి యేసు ప్రభు వారు ఏం చెప్పారు? నన్ను ఆరాధించే వారు ఆత్మతో సత్యంతో ఆరాధించాలి అనేటువంటి విషయం కొన్ని మాటలు చెప్పారు. నా నామమును మీరు తండ్రిని ఏమడిగినను అవి మీకు అనుగ్రహించబడతాయని కూడా ఆయన చెప్పారు. ఇక్కడ ఏమంటున్నాడు? నా నామమున తండ్రిని అడగండి అంటున్నాడు. కానీ ఈ రోజున మనం గమనించినట్లయితే రోమన్ క్యాథలిక్ వాళ్ళ ప్రార్థన మీరు ఎప్పుడైనా విన్నట్లయితే వారు ఏం ప్రార్థన చేస్తారో తెలుసా? పరిశుద్ధ మరియమ్మ మీకు వందనాలు, పాపాత్ములమైన మా కొరకు మీరు వేడుకోనండి, సర్వేశ్వరుని యొక్క మాత, స్త్రీలలో ఆశీర్వదించబడినటువంటి వారు మీరే, మీ గర్భఫలము యేసు ఆశీర్వదించబడును, పాపాత్ములను మా కొరకు మీరు వేడుకోనండి అని మరియమ్మ తల్లిని వేడుకోమన్నట్లుగా ప్రార్థన చేస్తుంటారు. కానీ యేసు ప్రభు ఎలా ప్రార్థన చేయమన్నారు? నా నామమున మీరు అడగండి తండ్రిని, నా నామమున మీరు తండ్రిని ఏమడుగుతారో అవి నేను ఖచ్చితంగా మీ కొరకు చేస్తానని ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారు సెలవిచ్చారు. అంటే ఇప్పుడు మనం వీళ్ళని జ్ఞానులు అనుకోవాలా, అజ్ఞానులు అనుకోవాలా? ప్రియ దేవుని బిడ్డలారా, ఒకసారి ఆలోచన చేయండి. ఈ రోజున మనం ఏ రీతిగా ప్రార్థన చేస్తున్నాం? యేసు ప్రభు చెప్పిన మాటను మనం ఉన్నది ఉన్నట్లుగా పాటించగలుగుతున్నామా? మనం యేసు ప్రభు చెప్పిన మాటను ఉన్నది ఉన్నట్లుగా పాటించగలిగినటువంటి వారమైతే యేసు ప్రభు తండ్రికి నా నామమున తండ్రికి మొరపెట్టండి అన్నప్పుడు మనం యేసు ప్రభు నామంలో ప్రార్థన చేస్తాం, యేసు ప్రభు వారికి మొరపెడతాం, తండ్రికి ప్రార్థన చేస్తుంటాం. కానీ మనం ఈ రోజున ఆర్సీఎం బ్యాక్గ్రౌండ్ కలిగినటువంటి వాళ్ళని గమనిస్తే ఏమని ప్రార్థన చేస్తారు?
నా అమ్మ మీరు మా కొరకు ప్రభువుని వేడుకోనండి అని మరియమ్మ తల్లికి ప్రార్థన చేస్తారు. కానీ ఆ ప్రార్థన తప్పు అని దేవుని వాక్యానుసారంగా మీకు నేను ధైర్యంగా చెప్పగలుగుతున్నా. ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారు చెప్పినట్లుగా మరి అక్కడ మరి తల్లి అయినటువంటి మరియ కోరుకున్నట్లుగా యేసు ప్రభు వారు మరి మీరు వెళ్ళి ఆ బాణలను మీరు నీళ్లతో నింపండి, నీళ్లతో నింపి తరువాత మీరు వెళ్ళి విందు ప్రధాని దగ్గర తీసుకుని వెళ్ళి ఇవ్వండి అని చెప్పి యేసు ప్రభు చెప్పినప్పుడు ఆ శిష్యులు వెళ్ళి మరి ఆ ఇంటి పని వాళ్ళు వెళ్ళి ఆయన విందు ప్రధాని దగ్గరికి వెళ్ళి ఆయనకి ఇచ్చినప్పుడు ఆయన అంటున్నాడు, ప్రతివాడు మొదట జబ్బు రసాన్ని పోసి, ప్రతివాడు మొదట మంచి రసాన్ని పోసి, జనులు మత్తుగా ఉన్నప్పుడు జబ్బు రసాన్ని పోస్తారు, మీరైతే ఇప్పటి వరకు కూడా మంచి రసాన్ని పోస్తున్నారు అనేటట్లుగా యేసు ప్రభు వారు వాళ్ళకి ఆ విందు ప్రధాని ఆ ఇంటి వారితో మాట్లాడుతున్నట్లుగా మనం చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాతి బాణలు ఎన్ని రాతి బాణలు ఉన్నాయంటే 6 రాతి బాణలు. 6 రాతి బాణలు ఎవరికి సాదృశ్యం అంటే మానవునికి సాదృశ్యం. 6వ దినమున మానవుడు సృజించబడినటువంటి దినం. ఈ 6 రాతి బాణలు మానవునికి గుర్తు. అందుకని దావీదు అంటాడు, నేను ఓటి కుండ లాంటి వాడినయ్యా, మట్టి కుండ లాంటి వాడిని నేను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మట్టి కుండ ఎవరు, ఈ 6 రాతి బాణలు ఎవరు అంటే మట్టితో తయారు చేయబడిన రాతి బాణలు ఎవరు అంటే మనమే. మన హృదయాలలో సమృద్ధిగా నీళ్లతో నింపబడినటువంటి అనుభవం కలిగిన అనుభవంతో మనం నింపబడినటువంటి వారమైతే దేవుని వాక్యం మన హృదయాలకు తోడుగా ఉండి దేవుని వాక్యం ద్వారా మన హృదయాలు బలపరచబడి దేవుని యొక్క ఆధ్యాత్మికమైనటువంటి అనుభవాలకు ఇంకా ముందుకు వెళ్ళడానికి దేవుడు సహాయం చేస్తుంటాడు. కానీ ఈ రోజున మనం గమనించినట్లయితే ఈ ద్రాక్షరసం బదులుగా మనం ఈ రోజున ఎక్కడైనా ఈ యొక్క ప్రాంతాల్లో మనం గమనించినట్లయితే మరి ఏదైనా పెళ్లి జరిగినా, ఏదైనా దినం కార్యక్రమం జరిగినా, లేకపోతే ఏదైనా చిన్న ఫంక్షన్ పెట్టుకున్నా, ఏది జరిగినా కూడా ముందు మద్యం బాటిల్ పంచాల్సిన పరిస్థితి, దౌర్భాగ్యమైన పరిస్థితి ఈ ప్రాంతాల్లో. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఇటువంటి మద్యం బాటిల్కి అలవాటు పడి జనులు శాపగ్రస్తమైనటువంటి అనుభవాలకు వెళ్ళిపోతున్నారు. నా ప్రియ దేవుని బిడ్డలారా, అటువంటి శాపగ్రస్తమైనటువంటి అనుభవాల నుంచి విడిపించబడాలనేది దేవుని యొక్క ఆశ, ఆకాంక్ష. అందుకనే యేసు ప్రభు వారు అంటున్నారు అక్కడ, ఆయన మీతో చెప్పినది చేయండి అని మరే చెప్పినప్పుడు యేసు ప్రభు వారి యొక్క ద్రాక్షారసమును నీళ్లని ద్రాక్షారసంగా మార్చినప్పుడు వారి యొక్క సంతోషం, ఆనందం అలివి కానంతగా ఒక విస్తారమైనటువంటి సంతోషం వారి జీవితాల్లోకి వచ్చింది. ఎందుకంటే విందు ప్రధాని, ఆ విందు చేస్తున్నటువంటి ఆ పెండ్లి ఇంటి యజమానుడు ఎంత సంతోషంతో ఉన్నాడండి. ఎందుకంటే ప్రజలందరూ కూడా ఎక్కడ ద్రాక్షారసం లేదో అని తిట్టుకుంటారని, ఎక్కడ ద్రాక్షారసం పోయలేదో, ఎక్కడ ఎందుకు ద్రాక్షారసం పోయలేదో, అసలు ఇతనికి అంత స్తోమత ఉందో లేదో, అతనికి అసలు స్తోమత లేనప్పుడు ఎందుకు ఈ వివాహాన్ని ఏర్పాటు చేసుకున్నాడని 10 మంది అనుకుంటారని విందు యొక్క ఇంటి యజమానుడు మరి గాబరా పడుతున్నటువంటి ఆ సమయంలో మరి మనం గమనించినట్లయితే సంతోషంతో ఆ ఇంటి వారందరూ కూడా ఆ వివాహ కార్యక్రమాన్ని సమృద్ధిగా జరుపుకున్నట్లుగా మనం చూస్తున్నాం.
దీనికి అంతటి కారణం ఏంటి అంటే, యేసు ప్రభు వారు ఎక్కడ ఉంటే అక్కడ ఆశీర్వాదం, ఎవరి మధ్యలో ఉంటే అక్కడ ఆశ్చర్యమైనటువంటి కార్యాలు. ఈ రోజున నీ జీవితంలో, నా జీవితంలో దైవజనుడు మోషే కోరుకున్నట్లుగా, ప్రభువా నువ్వు మాతో ఉండయ్యా, మాతో ఉండు, మాలో ఉండి మమ్మల్ని నడిపించు అని మోషే కోరుకున్నట్లుగా మన జీవితంలో మనం దేవుని యొక్క కరుణా కటాక్షాన్ని కోరుకున్నట్లయితే, నువ్వు మాతో ఉండు ప్రభా మమ్మల్ని నడిపించని మనం దేవుని ఎడల ప్రార్థన చేయగలిగినట్లయితే, ఆయన మనతో ఉంటే అగ్నిగుండం ఆహ్లాదకరంగా మార్చబడుతుంది. ఆయన మనతో ఉంటే కరువులో సమృద్ధి అయినటువంటి ఆశీర్వాదం కలుగ చేయబడుతుంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున మనం అటువంటి ఆశీర్వాదపు అనుభవాలను నడిపించబడాలనేది దేవుని యొక్క ఆశ, ఆకాంక్ష. కాబట్టి ఆ రీతిగా దేవుని యొక్క సన్నిధి మనతో ఉండేటట్లుగా, దేవుడు మనతో ఉండేటట్లుగా మనం నడిపించబడుతూ దేవుని కృప కొరకు కనిపెట్టుకొని ప్రార్థన చేసుకుందాం. తీర్మానంతో ప్రార్థన చేసుకోండి. మీ కొరకు నేను చిన్న ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, కృపగల దేవా, నీకు వందనాలు ప్రభా. ఆయన దైవజనుడు మోషే, ప్రభా నీవు మాతో రావాలి, మా మధ్యలో ఉండాలి అని నా తండ్రి ఆనాడు ఇశ్రాయేల్ ప్రజల మధ్య నడిపించబడుతున్నటువంటి దైవజనుడు మోషే కోరిన కోరికను మాకు తెలియజేశారు. తండ్రి మీరు మాతో ఉంటే నైనా మరి అగ్నిగుండం ఆహ్లాదకరంగా మార్చబడుతుంది. అగ్ని లాంటి శోధనలు తొలగిపోతాయి, ఆహ్లాదాన్ని మా జీవితాల్లో పంచుతాయి. తండ్రి మీరు మా మధ్యలో ఉంటే కరువైనా కూడా మరవబడి నైనా మరి మమతానురాగాలు పంచగలిగినటువంటి మీ క్షేమం, మీ సంతోషం మాకు అనుగ్రహించబడుతుంది. తండ్రి ఎక్కడిద్దరు ముగ్గురు కూడిన నా నామమును స్తుతిస్తారో వారి మధ్య నేను ఉంటానని సెలవిచ్చిన నీవు నమ్మదగిన వాడు గనక నాయనా మరి మాకు తోడుగా ఉంటావు, మా మధ్యలో ఉంటావు, మా జీవితాలను స్థిరపరుస్తావు. ఆ రీతిగా తండ్రి మమ్మల్ని నడిపించగల దేవుడు అని మేము విశ్వసిస్తున్నాం. మీ కృప, మీ కరుణ, కటాక్షం నిరంతరం మాకు తోడేసి మమ్మల్ని నడిపించమని, మీ దీవెనతో మమ్మల్ని అభిషేకించి బలపరచమని, మీ వాత్సల్యతకు అప్పగిస్తూ సర్వ మహిమా ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని మీ కృపగల హస్తానికి దినమంతా మమ్మల్ని అప్పగించుకుంటూ నాయనా మీ దినమంతా మీ సన్నిధిని మాకు తోడించి మమ్మల్ని నడిపించమని మీ ఘనమైన కృపగల హస్తాన్ని మా జీవితంలో అప్పగిస్తూ యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి మాటలు మీరు వినండి, అనేకులకు షేర్ చేయండి, తద్వారా మా పరిచర్యను ప్రోత్సహించగలరని సవినయంగా తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. మీరు ఎవరికైనా ప్రార్థన అవసరం ఉంటే స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఫోన్ నెంబర్లకి మీ ప్రార్థన అవసరాలు పంపగలరని సవినయంగా తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నా. సెలవు తీసుకుందాం.